పరమేశ్వరి అమ్మ రాజేశ్వరి నువ్వు రావాలమ్మ మా ఊరికి. అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి రావమ్మ అమ్మ రావమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి అమ్మ రాజేశ్వరి నువ్వు రావాలమ్మ మా ఇంటికి. అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి నువ్వు స్నానమాడు కృష్ణానది తీరమున్నది, నువ్వు కట్టుకోను కంచి పట్టు చీర ఉన్నది. ఆ పైన మందార పూలు ఉన్నాయి, ఆ పైన మందార పూలు ఉన్నాయి, అవి నీ పూజ కొరకే వేచియున్నవి, అవి నీ పూజ కొరకే వేచియున్నవి. రావమ్మ అమ్మ రావమ్మ అమ్మ రావమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి అమ్మ రాజేశ్వరి నువ్వు రావాలమ్మ మా ఇంటికి. అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి నువ్వు ఆకలేస్తే అన్నపూర్ణవైనావమ్మా, నువ్వు చదువు చెప్పే సరస్వతి అయినావమ్మా. నువ్వు ఆకలేస్తే అన్నపూర్ణవైనావమ్మా, నువ్వు చదువు చెప్పే సరస్వతి అయినావమ్మా. నీ గులాబీ పువ్వులే తెచ్చినామమ్మా, గులాబీ పువ్వులే తెచ్చినామమ్మా, నీకు సన్నజాజి పువ్వులే ఇచ్చినామమ్మా, నీకు సన్నజాజి పువ్వులే ఇచ్చినామమ్మా. రావమ్మ అమ్మ రావమ్మ అమ్మ రావమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి అమ్మ రాజేశ్వరి నువ్వు రావాలమ్మ మా ఊరికి. అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి.
జై జై శంకర జయ శివ శంకర జై జై శంకర జయ శివ శంకర జై కామేశ్వర నమ శివాయ జై కామేశ్వర నమ శివాయ. జై జై శంకర జయ శివ శంకర జై కామేశ్వర నమ శివాయ. జై జై నంజుండేశ్వర శుభకర జై సదాశివ నమ శివాయ. జై జై శంకర శివ జై జై శంకర జై శివ శంకర జై కామేశ్వర నమ శివాయ. జై జై భ జై.
వాహన.
సరస్వతి కలహంస నడకల కళ్యాణి హంసవాహన సరస్వతి కలహంస నడకల కళ్యాణి వనజ భవుని రాణి వాణి, వనజ భవుని రాణి వాణి, సంగీత సాహిత్య సరస వినోదిని హంసవాహన సరస్వతి కలహంస నడకల కళ్యాణి, కలహంస నడకల కళ్యాణి వనజ భవుని రాణి వాణి, సంగీత సాహిత్య సరస వినోదిని హంసవాహన సరస్వతి.